హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో చూస్తే ఆగస్టు నెలాఖరు వరకు కూడా భారీ వర్షాలు పడ్డాయి. అలాగే సెప్టెంబర్ తొలి వారంలో అంటే నిన్న మొన్నటి వరకు కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇటువంటి సమయంలోనే వాతావరణ శాఖ మరో హెచ్చరిక చేస్తుంది. రానున్న నాలుగైదు రోజులు అంటే ఈ వారంలోనే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడుతుందని అయితే వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం వాయుగుండంగా బలపడి రాష్ట్రం వైపు కదిలేందుకు అన్ని అనుకూల పరిస్థితులు ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా ఇది ఉత్తర కోస్తాకు సమీపంగా ఋతుపవన ద్రోణి కొనసాగుతూ ఉండడంతో ఈ సీజన్లో అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. ఈ ప్రభావంతో సెప్టెంబర్లో మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇక ఇప్పుడు చూస్తే ఋతుపవన విరామంలో అంటే ఈ మధ్య కాలంలో మళ్ళీ అల్పపీడనం ఏర్పడే ఈ మధ్య కాలంలో అయితే కనుక ఉష్ణోగ్రతలు ఎక్కడికక్కడ ఎండలు అయితే పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల గతంలో కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా పార్వతీపురం, మన్యం, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక అలాగే దేశవ్యాప్తంగా ఇప్పుడు పలు ప్రాంతాల్లో మళ్ళీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఎందుకు అని చూస్తే ఉత్తరాంధ్రను వణికించిన వాయుగుండం అయితే కనుక ఒడిశాలో తీరం దాటింది. అక్కడి నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా మంగళవారం మధ్యప్రదేశ్లో ప్రవేశించి తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే వాతావరణం అనుకూలించడంతో అది మళ్ళీ వాయుగుండంగా మారిందని చెప్తున్నారు. ఈ వాయుగుండం ప్రభావంతో మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్రాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఇక ఎగువ రాష్ట్రాల్లో వర్షాల ప్రభావంతో గోదావరి మరింత ఉధృతంగా మా మారే అవకాశం ఉందని ఆందోళన అయితే వ్యక్తమవుతోంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే ఏలేరు వరద ఉధృతికి దెబ్బకు కాకినాడ జిల్లాలోని పరివాహక ప్రాంతాలన్నీ వణికిపోతున్నాయి. తాజా వరదల ప్రభావం ఏడెనిమిది ఎనిమిది మండలాల పరిధిలో అరవై నాలుగు గ్రామాలపై కనిపిస్తోంది. అలాగే పంట పొలాలు చాలా వరకు నీట మునిగాయి. దీంతో ఇప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అంతేకాకుండా శబరి, గోదావరి నదుల దెబ్బకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో విలీన మండలాలన్నీ కూడా ఇంకా వరద ముంపులోనే ఉన్నాయి. విఆర్పురం, కూనవరం, చింతూరు మండలాల్లో దాదాపు నూట ముప్పై గ్రామాలు ప్రస్తుతానికైతే వరద నీటిలో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఈ వరదతో ముప్పై మూడు వందల ఇరవై ఆరు జాతీయ రహదారులపై నీరు చేరడంతో ఏపీ నుంచి ఛత్తీస్గఢ్, ఒడిశా మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.